కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అభివృద్ధి సంక్షేమం జరిగిందని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి అయిన సందర్భంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవ సంబరాలు మంగళవారం బషీరాబాద్ మండలంలో అట్టహాసంగా జరిగాయి. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పార్టీ నేతలతో కలిసి పలు గ్రామాల్లో జాతీయ ఉపాధి హామీ నిధులతో మంజూరైన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా గ్రామాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే ప్రసంగిస్తూ 10 ఏళ్ల పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని విమర్శించారు. పేదలకు కాంగ్రెస్ ప్రభుత్వమే అభివృద్ధి, సంక్షేమ ఫలాలను అందించిందని గుర్తు చేశారు. అందుకే ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికారం అందించారని తెలిపారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ గ్రామాల్లోని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బషీరాబాద్ market committee chairman Madhav Reddy, PACS chairman Venkatramareddy, vice chairman Ajay Prasad, మండల అధ్యక్షులు కలాల్ నరసింహులు, వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మణరావు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై నాయకత్వం! జై బీఎంఆర్!
అన్న, ఒక్క నిమిషం, కొంచెం, ఒక్క నిమిషం. ఉండండి సార్. అన్న, కొంచెం వెనక్కి, అందరం మనం వెనక్కి ఉందాం. Okay, ready sir. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. అన్న, ఓకేనా ప్లీజ్? అన్న, కొంచెం ఫోన్ ఇంటర్వ్యూ అన్న, ప్లీజ్. సార్, ఒకసారి ఇక్కడ. Okay sir, ready sir. అన్న, okay, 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 ready sir. అన్న, కొంచెం ఫోన్ సార్. అన్న, ఓకే.
తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారికి మరియు బషీరాబాద్ మండల్ కాంగ్రెస్ పెద్దలకు అందరికీ మరియు పత్రికా విలేకరులకు మరియు మా తండా చిన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. అన్న ఈరోజు ఎందుకు వచ్చిండ్రో మీకు కూడా తెలుసో తెలియదో నేను చెప్తున్నా. అన్న, మనకు ఎలక్షన్ అప్పుడు మనం ప్రోగ్రాం పెడితే దేవుని దగ్గర వస్తారు. ఇక్కడ బాత్రూమ్ ప్రాబ్లం చాలా ఉందన్న అంటే అన్న ఒక మాట చెప్పిండు మనకు ఆ టైంలో, అమ్మ నేను మీకు తోడు ఉంటాను, మీకు ఎప్పుడన్నా ఏ పని అడిగినా నేను ఇస్తా అన్నాడు. అన్న, మీరు మాకు ఇక్కడ 5 లక్షల బాత్రూమ్ ఇచ్చినందుకు చాలా thanks అన్న. అంటే మేము ఇంకా మా ఊరికి ఇంకా ఎక్కువగా డెవలప్ చేసుకుంటామని మేము కోరుతున్నామన్న. మీరు మాకు ఎల్లప్పుడూ మాకు ఏ సమస్య వచ్చినా తీరిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నామన్న. అదే మేము చాలా బషీరాబాద్ మండలంలో మా గిరిజన తండాలు చాలా వెనుకబడి ఉన్నాయి. ఇప్పుడిప్పుడు మీ సహకారంతోనే మేము సంవత్సరంలోనే ఇప్పుడు 20 లక్షల పని చేసినామన్న. అందుకు మా తరఫున మీకు thanks అన్న. ఇంకా మా ఊర్లో అన్న ఈ 11 కేవీ అనేది చాలా రోజుల నుంచి సమస్య ఉంది. అది ఇంటి మీదకి వెళ్ళి వేసిండ్రు కాబట్టి అది తీపిస్తే బాగుంటుందని మేము చాలా సార్లు, మేము ముందు కూడా చాలా సార్లు కంప్లైంట్ ఇచ్చినాము. మేము
మనకు 11 కేవీ అనేది అన్నగారు కొద్దిగా దృష్టిలో పెట్టుకుని 11 కేవీ మధ్యలో తండా మధ్యలో కేబుల్ ఉన్నది, అది కొద్దిగా తీపిస్తే మాకు చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇక స్థలాలు లేక ఇక వైర్ కింద కట్టుకున్నారు అందరూ. ప్లస్ మాకు మోరీలు, సైడ్ డ్రైన్లు ఇస్తే మంచిగా ఉంటుంది. ఇండ్లు గిట్ట ఇక ఒకటే ఇంట్లో ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు అన్న, కొద్దిగా ప్లేస్ గిట్ట లేదు. ఇక్కడ మనకు సీలింగ్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ అనేది ఉన్నది, అక్కడ కొద్దిగా మాకు ఇప్పిస్తే మంచిగా ఉంటుందని నేను ముగిస్తున్నాను.
కార్యక్రమానికి బీటీ రోడ్ కూడా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి బీటీ రోడ్ని కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సభాధ్యక్షుడు సోదరుడు సూర్యనాయక్ గారికి, గౌరవ పిఎసిఎస్ చైర్మన్ వెంకటరామరెడ్డి గారికి కాలం అవుతుంది. ఈ రోజు మళ్ళీ ఓట్లు ఏం లేవు, కానీ సంవత్సరంలో మనం ఏం పని చేసినాం, మీకు ఎలక్షన్లు వచ్చినప్పుడు మనం ఏం చెప్పినాం, ఇంకా ఏమేం పనులు చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఒకసారి మనం కలవాలనే ఉద్దేశంతో ఈరోజు మన తండకు రావడం జరిగింది. ఇప్పుడే సూర్యనాయక్ చెప్పినట్లు ఖచ్చితంగా మీకు ఆ రోజు కూడా వచ్చినప్పుడు నాకు 11 కేవీ సమస్య చెప్పిండ్రు. చాలా తండలు ఇక్కడ పరిస్థితులు చాలా కూడా ఉన్నాయి. ఇవన్నీ ఆలోచన చేసుకుని మీకు దగ్గరనే నవలగల్నే ఒక 132 కేవీ సబ్ స్టేషన్ మనం పెట్టబోతున్నాం. తప్పకుండా వారి అది ఇట్లా ఇమ్మీడియట్ వచ్చిస్తే ఖచ్చితంగా ఈ ఇంటి 11 కేవీ సమస్య అన్ని తండలల్లా వారి ద్వారానే తీర్చే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతాం. అదే కాకుండా ఇండ్లు ఆ రోజు మనం చెప్పినాం, మా ఎస్సీ ఎస్టీ సోదరులకు ఖచ్చితంగా 6 లక్షల రూపాయల ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం. ఇండ్లు కూడా గౌరవ
చిన్నప్పటి నుంచి ఇన్ని రోజులుగా ఒక్క రూపాయి అభివృద్ధి పని జరగలేదు సార్ మా గ్రామంలో. కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన ఒక సంవత్సరం లోపలనే 5 లక్షల పని పూర్తయింది. 8 లక్షల పని ఇప్పుడు శాంక్షన్ అయింది. ఒక బోర్వెల్ గిట్ట ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది.
కావున ఆ రోజు మన గ్రామస్తులు, మహిళలు ప్రతి ఒక్కరూ ఇదే హనుమాన్ టెంపుల్ దగ్గర పూజ చేసి సార్ దగ్గర జాయిన్ అయ్యి మనం సార్ రాగానే మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నామని చెప్పడం జరిగింది. సార్ మాట ఇచ్చిన విధంగానే మాట తప్పకుండా మనం ఎన్ని నిధులు అడిగితే అన్ని నిధులు ఇవ్వడం జరుగుతుంది. కావున మన గ్రామం తరఫున సార్కు, మన చిన్న గ్రామం అయినా సరే సార్కు మన గ్రామం మీద చాలా అభిమానం ఉంది కాబట్టి మన గ్రామస్తులు అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 1 లక్ష చేసిందంటే ఒక కుటుంబం ఏ విధంగా ఆదుకున్నారో, 1 లక్ష రూపాయలు మాఫీ చేసిండ్రు. మరి అదే రైతులు 1 లక్ష రూపాయలు రుణం తీసుకున్నారు. అంటే ఒక సంవత్సరం లోపలనే లక్ష రుణం మాఫీ రుణం తీసుకున్నారంటే వాళ్ళ కుటుంబం ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడదు. అయితే ఇక్కడ జరుగుతున్న కుట్ర ఏంటంటే కానోనికి నాకు లక్ష మాఫీ అని చెప్తే వాడు ఫీల్ అవుతుండు. వాని కోసం అది ఎక్కడ కాలేదు కదా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా చేస్తుందని చెప్తున్నారు. అదే విధంగా ఉంది కానీ వాని మనసులో సంతోషం ఉంది, బయటకైనా ఓదార్చడానికి కాలేదని చెప్తున్నారు. కానీ 35% రైతులకే మొత్తం మీటింగ్లో ప్రచారం చేస్తున్నారు, అయిననే చేస్తున్నారు. ఎందుకంటే వాడిని ఓదార్చడం కోసము కాదని చెప్తున్నారు. కానీ అయిన రైతులు మనసులో చూస్తే వాళ్ళ లోపల చాలా సంతోషం ఉంది సార్. ఒక్కొక్క రైతుకు మా ఊళ్ళో చూస్తే 1,95,000, 1,98,000 హైయెస్ట్ రుణమాఫీ అయింది సార్. ఒక రైతు సంవత్సరం ఫస్ట్ కష్టపడితే ఆ విధంగా లేదు సార్. కాబట్టి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా చూసుకుంటే మన ఫ్రీ బస్ గిట్ట మన మహిళలు చాలా చక్కగా యూజ్ చేసుకుంటున్నారు.
ఎస్సీలు అక్కడ కట్టుకున్నారు, దూరం అయింది మాకు. మెయిన్ దగ్గరది ఈ డ్రైనేజ్ అయితే ఎక్కడ లేదు, నాడం లేదు, అక్కడ బీసీ కాలనీ లేదు. మీరు దీనికి సంబంధించింది మీరు చేసి మంచిగా మాకు పండించి, మా గ్రామ పంచాయతీ కూడా లేదు, గ్రామ పంచాయతీ కూడా స్కూల్ మానుకుంటున్నాం. అందుకు మీరు దయ ఉంచి మాకు ఇవ్వగలరని కోరుకుంటున్నాం.
వేదిక పైన కూర్చున్న పెద్దలందరికీ, గ్రామ ప్రజలకి నమస్కారం. ఈ రోజుకి మీరు గెలిచి సంవత్సరం అవుతుందన్న, మీరు ఈ రోజు వచ్చిన చాలా సంతోషంగా ఉంది. మా ఊరికి మొదటిసారి వచ్చారు. మాకు వచ్చేలాగా చేయండి, లేదంటే బీసీ గ్రామ పంచాయతీ వేరుగా, తాండు పంచాయతీ తాండా వేరే చేయండి. అవి రెండు మేము లాస్ట్ టైం మీకు అడిగినాము, మీరు చేస్తామని చెప్పారు. అదే విధంగా మాకు అది కూడా కోరికలు తీర్చాలనుకుంటున్నాను. బషీరాబాద్ మండలంలోనే ఎక్కువ మెజారిటీతో మేము గెలిపించినామన్న, అంటే ఎక్కువ మెజారిటీ ఇచ్చినాము. అందువల్ల మీరు కూడా మాకు ఆ సాయం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే శ్మశాన వాటిక కోసం ఇంతకుముందు మా వాళ్ళు చెప్పారు కదా, ఆ శ్మశాన వాటికకి దారి లేదు, అక్కడ నుంచి రోడ్డు శాంక్షన్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను శ్మశాన వాటికకి వెళ్ళడానికి. అవి రెండు చేయండి అన్న. అది బీసీ ఫండ్ ఎలాగైనా వచ్చేలాగా చేయండి, లేదంటే పంచాయతీ వేరే వేరేగా చేయండి.
ఎలక్షన్స్ మాత్రం జరగనివ్వము.
కరెక్ట్ ఇదే తారీఖు అంటే మనోహర్ రెడ్డిగా ఆయన ఎప్పుడు జన్మించినా ఒక ఎమ్మెల్యేగా మాత్రము ఆయన పుట్టి 1 ఇయర్ అయింది. అయితే ఈ ఒక్క సంవత్సరము పూర్తి చేసుకున్నందుకు ఆయనకు మన తాండా వాళ్ళందరి తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వేదిక మీద ఉన్న వేరే పెద్దలు, నాయకులు అందరికీ, గ్రామస్తులకు, యువకులకు అందరికీ కూడా మాకు ఇంత ఘన స్వాగతం పలికినందుకు ముందుగా చేతులు జోడించి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా నేను ఎందుకు అడిగి మరీ మైక్ తీసుకున్నా అంటే, ఈ ప్రాంతంతో చాలా జ్ఞాపకాలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక నారాయణ మహారాజ్ ఎమ్మెల్యే ఉండే, రాజశేఖర్ రెడ్డి గారు వచ్చి కూర్చున్నది ఇదే వేదిక మీద. ఇక్కడనే నారాయణ మహారాజ్ ఎమ్మెల్యే అయినాక, కాంగ్రెస్ ప్రభుత్వం 2004లో వచ్చినాక వైఎస్ రాజశేఖర్ రెడ్డికి తాండూరు నియోజకవర్గంలోనే ప్రోగ్రాం బషీరాబాద్ మండలం అనే నవల్గల పెట్టిండు. మన రాజశేఖర్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బషీరాబాద్ మండలం పెద్ద బహిరంగ సభ పెట్టినామన్నా. నీకెందుకు చెప్తున్నా అంటే, ఇదే చెట్టు సాక్షిగా, ఈ తాండా సాక్షిగా మా అందరి తరఫున నీకు కోరుకుంటున్నా, మా రేవంత్ రెడ్డి గారికి కూడా నువ్వు బషీరాబాద్ మండల్ తీసుకొని వచ్చి ఇక్కడ ఒక పెద్ద కార్యక్రమం చేయాలనేసి ఈ అందరి తరఫున నేను మీకు చేతులు జోడించి విజ్ఞప్తి చేసుకుంటున్నా. ఆయన ఒక్కనికి మీరు తీసుకొని వచ్చినంటే అమ్మ స్వామి చెప్పినట్టు, ఆ స్వామి చెప్పినట్టు, నేను చెప్పినట్టు ఇక మేము చెప్పే అవసరమే లేదు. ఆయన వచ్చిండంటే వరాల జల్లు కురిపించి పోతాడు. నువ్వు ఏమైనా చేసి ఆయనకు మళ్ళా ఇడికి బషీరాబాద్ మండలికి తీసుకొని వచ్చి ప్రోగ్రామ్ చేయాలనేసి మన అందరి తరఫు నుంచి నేను మీకు కోరుకుంటూ, మరొకసారి సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు మరొకసారి మీ అందరి మీకు ధన్యవాదాలు
మాజీ MPP, PACS vice chairman Ajay Prasad గారికి, ఏఎంసీ చైర్మన్ మాధవరెడ్డి గారికి, వైస్ చైర్మన్ PACS chairman Venkatarama Reddy గారికి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి గారికి, కరెక్ట్ సంవత్సరం అయితా ఉన్నది. మీరందరూ కూడా ఆశీర్వదించి రాక్షస పాలనని తుదముట్టించి మాకు మళ్ళా ప్రజాపాలన కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి కంకణం కట్టి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి కౌంటింగ్గా ఈ రోజుకు ఒక సంవత్సరం అయితా ఉన్నది. ఈ రోజు మళ్ళా ఎలక్షన్స్ లేవు. ఈ రోజు నేను కాశీపూర్కి రావాలని సంవత్సర కాలంలో మీరు నన్ను నమ్మి ఆ రోజు మీరందరూ కూడా నన్ను అక్కున చేర్చుకొని నన్ను భుజాలపైన మోసి నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించినందుకు ఈ యొక్క సంవత్సరంలో నేను ఏం చేసినా ఇంకా ఏం చేయాలని చెప్పి మీతో అడగడానికి వచ్చిన ఈరోజు.
ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా ఆ రోజు 10 సంవత్సరాల కింద బీఆర్ఎస్ వాళ్లకు ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే ఈ 10 సంవత్సరాల బీఆర్ఎస్ కాలంలో వాళ్ళు ఏం చేసారో మీకు అందరూ కూడా నేను చెప్పవలసినట్టు బాధ్యత ఉన్నది. వాళ్ళు ఏదైనా మంచి పని చేసిందంటే మళ్ళా ధనిక రాష్ట్రాన్ని విడిచిపెట్టి ఈ రోజు 8 లక్షల కోట్లు అప్పులు చేసింది. ఈ రోజు ఆ 8 లక్షల అప్పులే కాదు, మన ఊళ్ళో ఒక సామెత చెప్తాం, ఒకటి చెప్తాం, ఒక మంచి పెద్ద మనిషికి మంచి సంసారాన్ని ఒక పెద్ద తల అప్పచెప్తే ప్రతి ఒక్కరికి అన్ని ఎక్కడ చూసినా అప్పులే చేసుకొని ఆ ఒక్కడే బాగుపడ్డాడు కానీ ఆ కుటుంబాన్ని బాగుపడలే. ఈయన కూడా ఒక బీఆర్ఎస్ వాళ్ళ దాంట్లో ఆ కేసీఆర్ ప్రభుత్వంలో కేసీఆర్ ఒకటి ఆ కుటుంబమే బాగుపడ్డది కానీ ఎక్కడ చూసినా సునీత గారికి, సోదరుడు ఈరోజు అడుగుతా ఉన్నారు. ఇప్పుడే అధికారులకు చెప్పి ఉన్నాం, ఎంపీడీఓ గారు కూడా చెప్పి ఉన్నాను, ఖచ్చితంగా శ్మశాన వాటిక కూడా మీకు ఇబ్బంది లేకుండా అది కూడా చేద్దాం. ఇప్పుడు ఆడ స్కూల్ కంపౌండ్ వాళ్ళు, స్కూల్ కంపౌండే కాకుండా అక్కడ గతంలో 10-20 సంవత్సరాలు 10 సంవత్సరాలు అవుతా ఉంది అంటుండ్రు. ఒక వెటర్నరీ బిల్డింగ్ కంప్లీట్ చేసిన ఒక బిల్డింగ్ కట్టినాము, అది ఇంకా ఇన్కంప్లీట్ ఉన్నది. ఓ 10 సంవత్సరాల నుంచి కట్టిన తర్వాత శిథిలావస్థ అవుతుంది. దానికి ఫండ్స్ అడుగుతున్నారు. ఖచ్చితంగా దానికి ఎన్ని ఫండ్స్ అయినా సరే అది ఒక్కటి వెటర్నరీ బిల్డింగ్ కంప్లీట్ చేయించే బాధ్యత నేను తీసుకుంటున్నాను, ఖచ్చితంగా తీసుకొని కంప్లీట్ చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనమందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలా. ఆ రోజు మీకు అందరికీ చెప్పినాం, 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పినాం.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.